Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా, లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేవో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసమంతా కూడా కాస్త మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ఇబ్బందులు కొంతవరకు ఉంటాయి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. మీరు చేసినటువంటి దీర్ఘమైనటువంటి ఆలోచనల వలన, గతములో దూర ఆలోచనలు చేసినటువంటి దాని వలన కొన్ని కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు కుటుంబ వృద్ధి అనేటువంటిది జరుగుతుంది. స్థిరత్వము, స్థిరాస్తి యోగ్యతలు అనేటువంటివి కలుగుతాయి గాక. స్థిరాస్తిని పంచుకోవటము కానీ, మీకు రావాల్సింది మీరు తీసుకొని మిగతా వాళ్ళకు ఇవ్వటము లాంటివి కానీ ఇవన్నీ జరుగుతాయి. అజీర్ణ వ్యాధి వలన బాధ అనేటువంటిది ఉంటుంది. వృధా భ్రమణము, ఊరికే తిరగటం, ఒకటికి పదిసార్లు తిరగటము, ఒకసారి కావాల్సినటువంటి పనికి పదిసార్లు తిరిగినా కాకపోయిందే, కాలేదే, ఈ పని అయ్యుంటే బాగుండునే అనేటువంటి ఆలోచనలు కలుగుతాయి. ధన వ్యయము అనేటువంటిది ఉన్నది. అనవసరముగా ధనము వ్యయాన్ని వ్యయం ఖర్చు పెట్టడం జరుగుతుంది. తప్పనిసరి పెట్టకపోతే కుదరదు అని పెట్టాల్సినటువంటి ఇది వస్తుంది. కుటుంబమునందు వైరములు, అనవసరమైనటువంటి మాటల వలన ఇబ్బందులు పడటము. కాస్త మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏది మాట్లాడినా అది ఇంకొక దానికి దారి చేసి కుటుంబంలో చిన్న చిన్న కలతలు అనేటువంటివి ఏర్పడుతూ ఏర్పడడానికి చాలా దోహదపడతాయి. అలాగే రుణవృద్ధి అనేటువంటిది ఉన్నది, అప్పు చేయడం అనేటువంటిది జరుగుతుంది. తరచూ ప్రయాణాలు అనేటువంటివి సంభవిస్తాయి. అవి ఏమి అంటే ఏదో ఒక ఇబ్బంది వల్ల ప్రయాణం చేయాల్సినట్టు వాళ్ళకి ఆ ఇబ్బంది వచ్చింది నేను వెళుతున్నాను, లేదా ఇక్కడ ఈ ఇబ్బంది కలిగింది వెళుతున్నాను అనేటువంటి ధోరణితో వెళ్ళడం జరుగుతుంది. వృత్తి వ్యాపారుల యందు అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, లేదా మామూలుగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు పై అధికారుల యొక్క మన్ననలు పొంది మేలు జరుగుతుంది. ఎన్ని మాట్లాడినా దైవ అనుకూలము అనేటువంటిది ఒకటి ఉన్నది మీకు. దాన్ని మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుని కావాల్సినటువంటి విధానముగా మీరు ఏదైనా లోపాలుంటే సరిదిద్దుకుంటే ఇంకా మేలు జరిగే అవకాశము ఉంటుందిగాక ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తూ జయోస్తు. మీనరాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు నిర్ణయాలు తీసుకుంటారు. కొంతమందికి ఇబ్బంది కలిగినా నేను చేసింది కరెక్ట్ కదా అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళతారు గాక. స్థిరాస్తి అనేటువంటిది దానికి సంబంధించినటువంటివి ఏమైనా చిన్న చిన్న ఇంకా ఇబ్బందులు ఉంటే ఈ మాసములో తప్పకుండా మీకు అవి అనుకూలవంతముగా జరుగుతాయి. కొంత ధన వ్యయం అనేటువంటిది ఉన్నది, తప్పనిసరి ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ప్రయత్న కార్యముల యందు జయము కలుగుతుంది. మీరు ఏ కార్యము తలపెట్టినా జయము కలుగుతుంది గాక. శుభకార్యము చేస్తారు. ఇంట్లో గృహమునందు బంధుమిత్రుల యొక్క సమాగమనము అనేటువంటిది ఉంటుంది, వస్తారు. మంత్రసిద్ధి అనుష్ఠానము చేసుకునేటువంటి వాళ్లకు మంత్రసిద్ధి అనేటువంటిది ఉన్నది, మీకు సిద్ధించి తీరుతుంది గాక. వృత్తి యందు స్థిరత్వములు కలుగుతాయి, సౌఖ్యములు కలుగును. వాహన యోగాలు ఉన్నాయి, వాహనము కొంటారు, అలాగే ఇల్లు కట్టుకుంటారు, లేదా ప్లాటు కొనగలుగుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా విరివిగా ఉంటారు. బంధుమిత్రులతోనూ అందరితోనూ చాలా అనుకూలవంతముగా మెదలి మీరు మన్ మంచి మన్ననలు పొందటానికి చాలా అవకా అవకాశంగా ఎక్కువగా ఉంటుంది గాక. అన్ని రకాల అనుకూలతలు మీరు పొందగలుగుతున్నారు గాక. తర్వాత దైవానుకూలము అనేటువంటిది మీకు ఉన్నది. తప్పకుండా దైవానుకూలము చేత మీరు ముందడుగు వేయడమే జరుగుతుంది. మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకునేటప్పుడు నాకు అడ్డంకులు వస్తున్నాయే ప్రతిదీ కూడా అని అనుమానముగా ఉంటారు గాక. అయితే ఎటువంటి అనుమానము అక్కర్లేదు. తప్పకుండా ఆరంభములో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనా తర్వాత తర్వాత మీకు విజయ పరంపరలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి గాక. అన్ని వర్గాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.